విశ్వవిఖ్యాత నట సార్వభౌములు, నటరత్న, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని ప్రపంచ నలుమూలలా చాటిన వ్యక్తి, సమైక్య రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసి సమాజమే దేవాలయము, పేదవాడే దేవుడనే రీతిలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి సువిశాల భారతదేశ రాజకీయ చరిత్రలోనే తనకంటూ ఒక చిరస్మరణీయమైన స్థానం ఏర్పరిచిన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతిని పురస్కరించుకొని గౌరవ శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాస్ గారి సారథ్యంలో గాజువాకలో ఉన్న అన్ని వార్డుల్లో కూడా మరి ఏదో ఒక కార్యక్రమం చేపట్టి వారికి నివాళులు అర్పించే ప్రక్రియను పూర్తి చేసిన తర్వాత 8:30 గంటల కల్లా గాజువాక పార్టీ కార్యాలయంలో మెగా బ్లడ్ క్యాంప్ జరుగుతున్నది. కాబట్టి గౌరవ కార్పొరేటర్లు, అలాగే జిల్లా నాయకులు, వార్డు క్లస్టర్ ఇన్ఛార్జీలు, అనుబంధ విభాగాల నాయకులు, మహిళా సోదరీమణులు, తెలుగు యువత అందరూ కూడా మీ మీ పరిధిలో రక్తదానం చేసే దాతల్ని పార్టీ కార్యాలయం తీసుకొచ్చి ఎన్టీ రామారావు గారు కలల కన్నా ఆ ఆశయాన్ని నెరవేర్చాలని చెప్పి మీ అందరికీ కోరుకుంటూ, మరి మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా వార్డులో కూడా ఏదో ఒక మంచి కార్యక్రమం మా మహానుభావుడి పేరు చెప్పి ప్రతి వార్డులో కార్యక్రమం జరగాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ, రేపు జరిగే ఈ కార్యక్రమం 8:30 గంటలకి పార్టీ కార్యాలయంలో ప్రారంభమవుతుంది. కాబట్టి అందరూ విచ్చేసి కార్యక్రమాన్ని, ఎందుకంటే గౌరవ శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ టీడీపీ అధ్యక్షులు పర్యవేక్షణలోనే జరుగుతుంది కాబట్టి దీన్ని గ్రహించాలని మరి ప్రతి ఒక్కరికి కోరుకుంటూ నమస్కారాలు, ధన్యవాదాలు.